హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఇంట్లో శ్రీరామనవమి పూజ ఎలా చేసుకున్నాను, తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సీతారామ కళ్యాణోత్సవం జరిపించారు, వాళ్ళు దానికి పిలిచారు. యాక్చువల్లీ నేను కొద్ది నిదానంగా చేసుకుందామని లేటుగానే లేచాను. నాకు కొద్ది రోజులు ఇంకా తలనొప్పిగా ఉండడంతో చాలా లేటుగానే లేచి నిదానంగా చేసుకుందాంలే ఓపికగా అనేసి అనుకున్నాను. మళ్ళీ మా ఫ్రెండ్ వచ్చి పిలిచే కొద్దికి ఇంట్లో సీతారామ కళ్యాణోత్సవం రండి అనేసి అనే కొద్దికి తొందర తొందరగా పని చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళాను. పొద్దున్న లేచే ముగ్గు, నైట్ అంతా వాకిలంతా కడిగేసి పొద్దున్న లేచే ముగ్గు పెట్టాను. ముగ్గు పెట్టేసి ఇంట్లో ఉన్న దాంట్లో వడపప్పు, పానకము, మజ్జిగ. వడపప్పు పెట్టేసి టైం అయిపోయింది, వాళ్ళు కళ్యాణోత్సవం చేస్తున్నారు, లేట్ అయిపోతుంది అనేసి వడపప్పు ఇంట్లో నైవేద్యం చేసేసి పెట్టేసి తర్వాత నేను దాన్ని కొద్ది ప్రసాద నైవేద్యంగా అక్కడక్కడ తీసుకెళ్ళాను, కొద్దిగా అక్కడికి టైం అవుతుందనేసి. తర్వాత వచ్చి నేను పానకం మజ్జిగ అంతా పెట్టి ఇంకొకసారి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకున్నాను. తర్వాత యాక్చువల్లీ వీళ్ళని ఇంకానే మా ఇప్పుడు పిలిచా పిలిచారు కదా సీతారామ కళ్యాణం ఇంకా వాళ్ళని ఇంకా నేను అష్టోత్తరం చదవడం కానీ కొద్ది దైవం గురించి బుక్ బుక్స్ చదువుకోవడం కానీ నాకు అలవాటయింది. ఇంట్లో ఉన్న దాంతోనే ఎలా పూజ చేయాలనేసి నేను వాళ్ళని ఇంకానే నేర్చుకున్నాను. వాళ్ళు ఈరోజు కళ్యాణోత్సవం కూడా అదేవిధంగా చేశారు, ఆడంబరంగా లేకుండా ఉన్న దాంట్లోనే సీతారామ కళ్యాణం. భక్తి అనేది ముఖ్యం కానీ ఆడంబరంగా చేసేసి చేసేది నాకు ఇష్టం ఉండదు. మన ఇంట్లో మన శక్తి కొద్దిగా ఉన్న దాంట్లోనే చేసుకోవాలనేది నాకు అవసరం. ఉంటే చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ మనం ఉన్న దాంట్లో అప్పులు చేసుకోకుండా ఉన్న దాంట్లోనే పూజలు చేసుకోవడం చాలా మంచిది. అది నాకు వాళ్ళ దగ్గర చాలా ఇష్టం అవుతుంది. చూడండి, ఇది వాళ్ళ ఇంట్లో పూజ చేస్తారు, వీడియో పెట్టాను.
సావధాన యా కుందేందు తుషారహారధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకర యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజిత తామం పాతు సరస్వతీ భవతి నిశేషజాడ్యాపహ. సుముహూర్తా సావధాన సులగ్నా సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన లక్ష్మీశో భువనత్రయే దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధే మార్తాండ వంశేజౌ కౌసల్యా జనగర్భ సంభవతే జన్మస్య సాధారణే జాతశ్రీ రఘునాయకస్తజననం జయాజితం మంగళం. సులగ్నా సావధాన సుముహూర్తా సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన వైదేహీ వదనాభిలాషయుతం కామామృతామృతం విఖ్యాతం భువనత్రయం భరతకౌ మనుషీకృతం నీరజ విశ్వామిత్ర పరాశరాదిభిः తత్సన్నిధానాంకితం సీతారాఘవయో వివాహ సమయే తేజాజితం మంగళం. ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువాం తల మీద
తల మీద పెట్టు, తల మీద పెట్టు, తల మీద పెట్టి వదలు.
కొంచెం కొంచెం తీసేయండి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం పర్వత ఇవాభిజాతవిః ఇంద్ర ఇదేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రము ధారయ అభితిష్ఠ వస్తున్నారు అభితిష్ఠ అధరే సంవృషత్వः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠ దేవీం వాచమకరయంత దేవాః తాం విశ్వరూపాః ప్రసవో వదంతి తానో మంత్రే సమోత్సరుహాన హే సర్వాత్మానుపతుష్యతు.
అలా పెట్టేసి నమస్కారం చేయండి అందరూ ముగ్గురు. మధ్యవిరంబాతేన సకలేన రక్ష కంకణధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు గృహ్ణంతు కంకణధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఓం స్వామివారి పక్క నుంచి వెనకాల దగ్గర వేయాలి. ఇద్దరు దగ్గర ఉండండి, దగ్గర ఉండండి, పక్కన ఉండండి.
అంతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు గృహ్ణంతు మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. సుమత్యాః జీవసోర్దేవకామ తీయండి ఆ మాల తీయండి. జీవసోర్దేవకామ స్యోనాశన్నో భవ. ఆ మాల ఇక్కడ వేయండి, ఈ మాల ఇక్కడ వేయండి. స్యోనాశన్నో భవద్యుపదే శంచతుష్పదే. మళ్ళీ ఇంకోసారి చూసుకోండి. అభ్రాపతిఘ్నేం వరుణాపతిఘ్నేం బృహస్పతే ఇంద్రాపత్రఘ్నేం లక్ష్మ్యంతామత్సైతమితస్సువ అఘోర చక్షురపతిఘ్నేమి శివాపతిభ్యస్సువరాः సువర్త్యాः జీవసోద్దేవకామ స్యోనాశన్నో భవద్యుపదే శంచతుష్పదే. ఇంకొకసారి. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం
దేవస్థాన ಇದೆಯಲ್ಲ, ಮమోపాత సమస్త
మమోపాత్త సమస్త దురిత
ನೋಡಮ್ಮ.
దురిత క్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ సీతా కళ్యాణ ఉత్సవాంగ మహాసంకల్ప పురస్సర షోడశ దాన అంతర్వర్తి లోక కళ్యాణార్థం కన్యాదానం కరిష్యే.
క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ సీతా కళ్యాణ ఉత్సవాంగ మహాసంకల్ప పురస్సర షోడశ దాన అంతర్వర్తి లోక కళ్యాణార్థం కన్యాదానం కరిష్యే. శ్రీ సీతా కళ్యాణోత్సవ అంగ మహాసంకల్ప పురస్సర షోడశ దాన అంతర్వర్తి కళ్యాణ లోక శ్రీమదారనారాయణస్య అచింత్యాపరిమితశక్త్యా భ్రియమాణస్య మహాజలోఘ మధ్యే పరిభ్రమణానాం అనేకకోటి బ్రహ్మాండానాం ఏకతమే అవ్యక్తమహదంకార పృథివ్యప్తేజో వాయుః ఆకాశాత్ ఆవరణైః ఆవృతే అస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారశక్తి కూర్మ వరాహ వైష్ణవానంత నాగశేష తక్షకా అష్టాధారోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సమస్త లోకానాం ఉపరి భాగే భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానాం అధోభాగే చక్రవాల శైల మధ్యగత మహాసుమేరు మహాసుమేరోత్త సహస్ర శిఖరాగ్రవర్తిని మహాకాలాయమాన ఫణిరాజరాజ మహాది శేషస్య సహస్ర ఫణాఫణ మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదోంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాక్ష అష్టదిగ్గజానాం దిగ్దంతి శుండాదంతోత్వంభితే ఇంద్ర అగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశానాది అష్టదిక్పాలకైః పరిపాలితే అమరావతి తేజోవతి సంయమని అమరావతి తేజోవతి సంయమని నయనవతి అంభోవతి భోగవతి అకలావతి అలకావతి రౌప్యవతి ఇత్యాది దిక్పాలక నగరీ మధ్య పరివిలసితే కాంచీవతి అంశువతి గాంధర్వవతి హస్తినావతి వారాణసి సత్యవతి అంశుపతి పాటలి ద్వారకి ఇత్యాది మహాపుణ్యనగరీ ప్రతిష్ఠితే అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప కేరళ కేకయ కోసల మైథుల కుంతన కురంగ కురవక సౌవీర సౌరాష్ట్ర మత్స్య మాగధ మాళవ మరాళ సింహళ మలయాళ చోళ బంగాళ పాంచాల సాళ్వ పులీంద్ర కర్ణాటక వరాటక మరాటక సిక్క సింధు పంచావిక పావక పాండ్య ద్రవిణ యవన శూరసేన ఘూర్జర కుక్కుర పరాశర గాంధార విదర్భ బర్బర బరమ భోజ బాహ్లీక కోంకణ కీంకణ చీనా కూణ దశార్ణాది షట్పంచాశతి దేశభేదైః తత్తద తత్తదాచార విచిత్ర వస్త్రాభరణ అలంకారైశ్చ అష్టాదశవర్ణ భోజ్య భాషా భేదై భేదైః జనపద విశేషైః విలసితే అక్షర లక్ష చతుర్వేద షడంగ షట్శాస్త్ర అష్ట రాజా తుభ్యం లోక కళ్యాణ అర్థం ప్రజా సహ సహత్వ కర్మభ్యః ప్రతిపాదయామి.
శ్రీ సీతా కళ్యాణోత్సవ అంగ మహాసంకల్ప పురస్సర లోక కళ్యాణ అర్థం ప్రజా సహత్వ కర్మభ్యః ప్రతిపాదయామి.
ఇయం సీత మమ సుత.
ఇయం సీతా మమ సుతా.
అర్థమైందా? ఇయం సీత మమ సుత, నా కూతురు అయిన సీతా అమ్మవారిని ఎవరికి? ఆ మా ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి రఘుమహారాజు ప్రపౌత్రుడికి అతని కొడుక్కి మహావిష్ణు స్వరూపాయ వరాయ మహాలక్ష్మీ స్వరూపాయ సీతానామ్నీం కన్యా.
ఇక్ష్వాకు వంశస్థులు రాముడు.
ఇయం సీత మమ సుత సహధర్మ చరీతవ ప్రతీక్ష చైనా భద్రంతే పాణిం గృహీష్వ పాణినా.
ఇయం మమ సుత సహధర్మ చరితవ ప్రతీక్ష చైనా పాణి గృహీష్వ పాణిన.
అమ్మవారి చేతిలో అలా పెట్టి స్వామివారి చేతిలో పెట్టినట్టు భావన చేయండి.
పతివ్రత మహాభాగ ఛాయే వానుగత సదా ఇత్యుక్త్వా ప్రాక్షపత్ రాజా మంత్రపూతం జలం తదా.
పతివ్రత మహాభాగ ఛాయే వానుగత సదా ఇత్యుక్త్వా ప్రాక్షిప్త రాజా మంత్రపుష్పం జలం తదా.
ఒక ఉద్ధరణి నీళ్లు ఇప్పుడు ఇంతకుముందు పాలతో వదిలారు, ఇప్పుడు నీళ్లు అమ్మవారి చేతులంతా గుర్తించి వదిలిపెట్టేసేయండి. అమ్మ నీళ్ళు వేయండి అమ్మ, మీరు ఒక్క ఒక్క ఉద్ధరణి నీళ్ళు అలా అంతే. చెప్పండి. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్య నాతి చరామి.
ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్య నాతి చరామి.
ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్య నాతి చరామి.
ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్య నాతి చరామి.
ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్య నాతి చరామి.
ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్య నాతి చరామి.
కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
కన్యాం కనక సంపన్న ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే బ్రహ్మలోకే కన్యాదాన.
కన్యాదాన ముహూర్తోస్తు ముహూర్తోస్తు సుముహూర్తోస్తు. ఒక నమస్కారం చేయండి వీలైన వాళ్ళు. మీ చేతగా. ఓం తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం భవరోగస్య భేషజాయ నమః. ఓం దూషణ త్రిశిరోహత్రే నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం పుణ్యచారిత్ర కీర్తనాయ నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధర్మిణే నమః. ఓం దండకారణ్యకర్తనాయ నమః. ఓం అహల్యాశాపశమనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రజాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం వృక్షవానర సంఘాతనే నమః. ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః. ఓం జగంతత్రాణవరదాయ నమః. ఓం సుమిత్రాపుత్ర సేవితాయ నమః. ఓం సర్వదేవాయ దేవాయ నమః. ఓం మృతవానర జీవనాయ నమః. ఓం మాయామారీచహంత్రే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వదేవస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం ముని సంస్కృతాయ నమః. ఓం మహాయోగినే నమః. ఓం మహోదరాయ నమః. ఓం సుగ్రీవేక్షితరాజ్యదాయ నమః. ఓం సర్వపుణ్యాధిక ఫలాయ నమః. ఓం స్మృత సర్వాఘనాశనాయ నమః. ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పుణ్యోదయాయ నమః. ఓం దయాసారాయ నమః. ఓం పురాణ పురుషోత్తమాయ నమః. ఓం స్మితవక్త్రాయ నమః. ఓం మితభాషణే నమః. ఓం పూర్వభాషణే నమః. ఓం రాఘవాయ నమః. ఓం అనంతగుణగంభీరాయ నమః. ఓం ధీరోదాత్త గుణోత్తమాయ నమః. ఓం మాయా మానుష చారిత్రాయ నమః. ఓం మహాదేవాది పూజితాయ నమః. ఓం శేషకృతే నమః. ఓం జితవారాసదే నమః. ఓం సర్వతీర్థమయాయ నమః. ఓం హరతే నమః. ఓం శ్యామాంగాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం పీతవాసతే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం సర్వజజ్ఞాధిపాయ నమః. ఓం జజ్వరే ఓం బ్రహ్మణే స్వాహ.
చంద్రమా మనసో జాతః చక్షో సూర్యోపజాయత ముఖారంధ్రశ్చాగ్నిశ్చ ప్రాణాన్ వాయుర్జాయత. అవాహిత శ్రీ హనుమత్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
ఆవాహిత శ్రీ హనుమత్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
సమస్త మధుర తింత్రిణి అన్నం దధ్యన్నం పాయసం పానకం ముద్గాని శుష్కఫలాని కదలీఫలాని దాడిబాఫలాని కాశ్మీరఫలాని ఆమ్రఫలాని చ మధురఫలాని చ నారికేళ ఖండద్వయం చ అమృతం మహానైవేద్యం నివేదయామి.
సమస్త మధుర తింత్రిణి అన్నం దధ్యన్నం పాయసం పానకం ముద్గాని శుష్కఫలాని కదలీఫలాని దాడిబాఫలాని కాశ్మీరఫలాని ఆమ్రఫలాని చ మధురఫలాని చ నారికేళ ఖండద్వయం చ అమృతం మహానైవేద్యం నివేదయామి.
మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి.
ಎರಡು ಗಂಟೆಗೆ.
రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. దివ్య దీపం సందర్శయామి. ఇక్కడ పెట్టేసేయండి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ నైవేద్యం మంటలు చేయండి. జనకాత్మజాయై విద్మహే రామపత్న్యై చ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. దివ్య కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. రక్షాం ధారయామి. ఓం హర ఓం హర ఓం హర ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో.
పూజ ముగిసిందండి. రామావతారం అంటే పరిస్థితులు ఎంత బలనీయమైన ఇచ్చిన మాట కోసం ధర్మమే తానే నిరూపిస్తుందని నిరూపించబడింది. ఇదే రామావతారం. శక్తి ఉన్న ఒద్దిగ్గా ఉండడం రామతత్వం, అవకాశం ఉన్న భర్త వెంట నడవడం అవకాశం ఉన్న భర్త వెంట నడవడం సీతతత్వం, కష్టాల్లో తోడుగా నిలవడం లక్ష్మణతత్వం.